హలో అండి, అందరికీ నమస్తే. వేసవి వచ్చేస్తుంది కదండి, ప్రతిరోజు మజ్జిగ తాగితే బాగుంటుంది. అలానే ప్లెయిన్ మజ్జిగ కాకుండా ఇలా మసాలా మజ్జిగ అయితే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కానీ అరుగుదలకి చలువకి అన్నిటికీ మంచిది. అంటే ప్రతిరోజు మసాలా ప్రిపేర్ చేసుకోకుండా మసాలా పొడిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా మజ్జిగ ప్రతిరోజు వేసుకొని తాగొచ్చండి. ఫస్ట్ అయితే ఒకటిన్నర ఇంచి శొంఠి దంచి పెట్టేసుకున్నాను. ఇలా ఏడు రెమ్మలైతే కరివేపాకు కడిగి ఆరబెట్టి దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తరువాత హాఫ్ కప్పు జీలకర్ర, మొత్తం సిమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. అరకప్పు ధనియాలు, అరకప్పు జీలకర్ర. ఇది టూ త్రీ మినిట్స్ అయితే పడుతుందండి వేగడానికి. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా, ఆ సొంటి అయితే వేసేసుకున్నాను. ఇది వేగాక కొంచెం వేగాక ఒక్క నిమిషం. ఆ తర్వాత మిరియాలండి, ఒక స్పూన్ మిరియాలు వేసుకున్నాను. అది కొంచెం వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాము వాము ఒక స్పూన్ వేసుకున్నానండి. కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. కల్లు ఉప్పు వేసుకున్నాను నేనైతే. సాల్ట్ తగ్గితే లాస్ట్లో మజ్జిగలో అయినా మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ముందైతే కొద్దిగా వేసుకున్నానండి. ఆ సెగప్పుడు కొంచెం సెగున్నప్పుడు వేసేసుకుంటే ఉప్పులో ఉండే నెమ్ము కూడా అయిపో ఆరిపోతుంది కదా. లాస్ట్లో ఇంగువ కొంచెం వేసుకున్నాను, అది కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకొని ఇదంతా అయితే పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ప్రతిసారి అయితే జల్లెడ పట్టుకుంటూ మిగిలింది మళ్ళీ మిక్సీ వేసుకుంటూ లాస్ట్లో ఒక స్పూన్ వచ్చే వరకు ఇలాగే చేసుకోవాలి. ఇలా జల్లించుకుంటూ లాస్ట్లో ఒక స్పూన్ వచ్చినప్పుడు అది వేసేసుకోవచ్చు, లేదంటే పక్కన పెట్టేసుకోవచ్చు అండి. నేనైతే పక్కన పెట్టేశాను. ఏంటంటే బరకగా ఉన్నప్పుడు మజ్జిగలో వేస్తే అడుక్కెళ్ళిపోతుంది. ఇదైతే మెత్తగా ఉన్నదైతే కలిసిపోతుందండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక టూ త్రీ మంత్స్ అయితే అలాగే ఉంటుందండి. ఇప్పుడు మనం ఎప్పుడు మజ్జిగ చేసుకున్నా అలా ఒక స్పూన్ పొడి వేసుకొని తాగేయచ్చు. ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ మసాలా పొడి తీసుకొని ఫస్ట్ అయితే చిలికేసుకొని ఒక కప్పు పెరుగుకి మూడు కప్పులు అయితే వాటర్ తీసుకున్నాను. నాది పెరుగు గెట్ గట్టిగా లేదండి. గడ్డ పెరుగు ఉన్న వాళ్ళు ఫోర్ కప్స్ అయినా ఒకటికి నాలుగు అయితే తీసుకోవచ్చు వాటరు. మూడు కప్పులు వాటర్ తీసేసుకొని బాగా చిలికేసుకొని ఇంకా తాగే తాగేయొచ్చండి. ఇంకా రెడీ అయిపోయినట్లేను.
మనకి ఇప్పుడు కూలింగ్ కావాలనుకుంటే ఒక మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మజ్జిగ వేసేసుకున్నామంటే మజ్జిగ ప్రిపేర్ అయిపోయినట్లేనండి. ఇదైతే వేసవి కాలంలో చాలా మంచిది, అరుగుదలకు కానీ మనకు చలువకు కానీ చాలా బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయ పిండుకొని మజ్జిగ వేసుకుంటే ప్రిపేర్ అయిపోయినట్లే. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు మసాలా పొడి వేసుకున్నాక ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. Thank you.